అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 73వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీల్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఏవీ బయటికి రావు. అతనికి అది ఇష్టం ఉండదు కూడా. సంవత్సరానికి కొన్ని కోట్లు దానం చేస్తున్న నీల్ సింపుల్ సిటీ నయనకు మాత్రమే తెలుసు. స్నానం చేసిన నయన బ్లౌజ్ని శారీ పెట్టికోట్ మీద వచ్చి నీల్ ఎదురుగా కూర్చుంది. నొసలు ముడేసి ఏమైంది నైనా అని అడుగుతాడు నీల్. నీ కొడుకు నాతో ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు నీల్, నా వల్ల కావడం లేదని అంటుంది నయన బేలగా. అప్పుడే స్టార్ట్ అయిన బేబీ మూమెంట్స్కు నీల్ నవ్వుతూ ఆమె పొట్టనిమిరి కమ్ అని అంటూ పైకి లేచి శారీను చేతిలోకి తీసుకొని కట్టబోతాడు నీల్. నువ్వు కడతావా అని నయన షాకింగ్గా అడుగుతుంది. ఏ నేను కట్టకూడదా అని నీల్ అడిగితే అలా కాదు నీల్ అని నయన ఏదో అనబోతుంటే చీర విప్పిన వాడికి కట్టడం కూడా తెలియాలి కదా బేబీ డాల్ అని ఐబ్లింక్ చేసిన నీల్ ఏది ఫస్ట్ అని అడుగుతాడు. ఇది ఫస్ట్, ఇది లాస్ట్ అని అడ్జస్ట్ చూపించింది నయన. ఓకే అని చీరను నయనకు చుట్టి కుచ్చిళ్ళు ఎలాగే అని అంటాడు నీల్. అవి కూడా ఎలా పోయాలో చూపించింది నయన. అలాగే పోసి ఆమె పొట్ట దగ్గర లోపలికి దోపాడు నీల్. కొంగుని కష్టం మీద వేసి విప్పడం ఈజీనే బాబు, కట్టడమే కష్టం అని నీల్ అంటే నవ్వుతూ నీల్ షర్ట్ పట్టుకుని దగ్గరకు లాక్కుంది నైనా. ఓయ్ మెంటల్ జెంట్లీ అని ఆమె బంప్ ఎక్కడ టచ్ అవుతుందో అని భయంగా అంటాడు నీల్. ఏం కాదులే నీల్, ఫీలింగ్స్ వస్తున్నాయి స్వామి అని పెదాలను దగ్గరికి తెస్తుంది నైనా. మూవీస్ ఎక్కువగా చూడకూడదని చెప్పిన నా మాట వినవా అని నీల్ నైనా నడుము చుట్టూ చేతులేశాడు. విననని నవ్విన నైనా నీల్ పెదాలను అందుకోవడానికి ముందుకొస్తే ఆమె పెదాల మీద చూపుడు వేలు ఉంచి ఆమె నుదుటి మీద ముద్దిచ్చి దూరంగా ఉండవే, నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి ఇలా రెచ్చగొడితే అని అంటూ నీల్ బుగ్గలాగి బయటకు నడిచాడు నీల్. రావణ్ పెళ్ళాం ముద్దు కావాలని ముద్దుగా అడిగినా ఇవ్వడం తెలియదని మూతి ముడిచి బెడ్ మీద వాలింది నైనా. రోజులు గడిచిపోతే నయనకు శ్రీమంతం కళ్ళు చెదిరే రేంజ్లో జరిపిస్తాడు. అతిథుల మధ్య వెలిగిపోతోంది మ్యాన్షన్. సుమిత్ర కూతురికి పసుపు రాసి కుంకుమ పెట్టి అక్షింతలు చల్లి ఒడి నింపితే మధు గారు కూడా ఒడి నింపి అక్షింతలు కొడుకు చేతిలో ఉంచి నువ్వు రా నాన్న అని అంటారు. పింక్ అండ్ గ్రీన్ పట్టు చీరలో ముద్దుగా చబ్బీగా ఉన్న నయనం చూస్తూ కూతుర్ని ఎత్తుకొని నడిచిన నీల్ తల్లి చెప్పినట్టుగా పసుపు రాసి కుంకుమను పాపిట్లో అద్ది తల్లిచ్చిన అక్షింతలు తీసుకుంటాడు నీల్. నీల్ని కంటి నిండుగా నింపుకొని చూస్తున్న నైనా కిందకు వంగి నీల్ పాదాలను తాకుతుంది. నైనా గెటప్ అని నీల్ నైనాను పైకి లేకపోతే నో నీల్, నువ్వు నా భర్త, భర్త ఆశీర్వాదం తీసుకోవడం తప్పు కాదు, బ్లెస్ చేయి నన్ను అని అంటూ పైకి లేవకుండా నీల్ పొడవైన పాదాలని విడవదు నైనా. అసహనంగా నిట్టూర్చిన నీల్ ఆమె తల మీద అక్షింతలు వేసి పైకి లేపాడు. సీరియస్గా ఉన్న నీల్ మొహాన్ని చూసి నవ్వుతూ రాణిలా మహారాణి కుర్చీలో కూర్చుంది నైనా. నైన నుదుటి మీద ముద్దిచ్చి నీల్ పక్కకు వెళ్ళిపోయి వచ్చిన సికిందర్తో మాటలు కలిపితే పార్టీ ఎందుకు దూరంగా నిలబడ్డావని అడుగుతుంది నైనా. నేనెందుకు నైనా అని బామ్మ ఇబ్బందిగా అంటే మధు గారు మంచి మనసుంటే చాలు పిన్ని గారు రండని చేయి పట్టుకొని పిలుస్తారు. తడి నిండిన కళ్ళతో శారద బామ్మ నయనకు పసుపు రాసి అక్షింతలు వేస్తూ చల్లగా ఉండవే అని అంటుంది. శైలేంద్ర గారు మహేంద్ర గారు కూడా అక్షింతలు వేసి బ్లెస్ చేస్తే మధు గారి పేరెంట్స్ కూడా రావడంతో వాళ్ళు కూడా బ్లెస్ చేసి తెచ్చిన గిఫ్ట్లు ఇస్తారు. నయజ్ఞ తల్లి బొమ్మను నిమిరి ముద్దిచ్చి నా తమ్ముడు ఎప్పుడు వచ్చి అని అడుగుతుంది. సూన్ బంగారం అని మధు గారంటే వచ్చిన గెస్ట్లు వెళ్ళేసరికి నైట్ అవుతుంది. బెడ్రూమ్కి నడిచిన నైనా నీరసంగా అనిపిస్తుంటే కూర్చొని ఉండటం వల్ల తనకి బ్యాక్ పెయిన్ తెలుస్తూ ఉంటే వెళ్ళి బెడ్ మీద నడుము వాల్చి పడుకుంది. అలాగే గెస్టులందరూ వెళ్ళిపోయిన తర్వాత అందరినీ భోజనం చేయమని చెప్పి నయన కోసం ప్లేట్లో సర్వ్ చేసుకుని వెళ్ళేసరికి నయన నిద్రపోతూ కనిపిస్తుంది నీల్కు. నయన పక్కన కూర్చున్న నీల్ ప్లేట్ టేబుల్ మీద ఉంచి ఒక్కో నగ జాగ్రత్తగా తీస్తాడు. వడ్డానం తీసిన నీల్ ఫ్రీ అయిన పొట్టను నిమిరి మిగిలిన నగలను కూడా తీసేసి నయన మొహంలోకే చూస్తాడు. నీరసం తెలుస్తూ ఉంటే నయన చెంపలకు పరుచుకున్న పసుపుని వెట్ టిష్యూ పేపర్స్తో తుడిచేసి కుంకుమని అడ్జస్ట్ చేసి బారెడు పొడవున్న పూల జడను చూసి నిట్టూరుస్తాడు నీల్. బేబీ డాల్ అని చెవి దగ్గర వెచ్చగా తాకిన నీల్ శ్వాసకు కళ్ళు తెరిచింది నయన. ఫ్రెష్ అవ్వాలి కమ్ అని అంటూ చీర పిన్స్ తీసి చేతులు చాపాడు నీల్. నీల్ భుజం మీద తలవాల్చింది నయన. ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళిన నీల్ టబ్లో కూర్చోపెట్టి హాట్ వాటర్తో స్నానం చేయించి బాత్ రోబ్ చుట్టి బెడ్రూమ్కు తీసుకుని వచ్చాడు నీల్. నీల్ని ఫ్రీగా ఉండేలా మ్యాక్సీ వేసి జుట్టు డ్రయర్తో ఆర్పి కమ్ అని తినిపించాడు నీల్. ప్రేమకు మురిసిన నైనా నీల్ పెట్టింది తిని వెళ్ళిపోతున్న అతని చేతిని పట్టుకొని ఆపేసి I want you అని అంటుంది నైనా. నైనను కళ్ళు చిన్నవి చేసి చూశాడు నీల్. ఏంటా చూపు, ఎప్పుడు నువ్వు మాత్రమే అనాలా, ఇప్పుడు నాకు కూడా మూడొస్తోంది కాబట్టి I want you అని కవ్వింపుగా చూసి నీల్ చొక్కా పట్టుకుని బెడ్ మీదకు లాగింది నైనా. ఏయ్ పాగల్ అని అంటూ కసిరాడు నీల్. నీల్ గుండె మీద తలపెట్టుకొని ఓయ్ ఇప్పుడు నేను హెల్తీగానే ఉన్నాను కదా, నీ ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు రావణ్ అని నీల్ చొక్కాను దూరం చేసింది నైనా. నయన బుగ్గ నిమురుతూ ఆ రిస్క్ తీసుకోలేను నైనా, నేను ఉండగలనని అంటాడు నీల్. నో నీల్, నేను డాక్టర్ని కదా, నాకు తెలుసు ఈ టైంలో హెల్తీ ఇంటిమేషన్ కూడా అవసరం నీల్, కాకపోతే నీలో నేను ఎప్పుడూ చూడని సున్నితత్వం చూడాలని అంటుంది నైనా. Are you serious అని అడుగుతాడు నీల్. రొంబ సీరియస్ రావణ్ అని నీల్ ఛాతీ మీద పళ్ళు దింపింది నైనా. నవ్విన నీల్ నైనా మ్యాక్సీ బటన్స్ తీస్తూ నుదుటి మీద మొదలైన ముద్దుల ప్రయాణం ఆమె పాదం వరకు తీసుకుని వెళ్తాడు. తను తీసుకున్న పట్టీలే ఇష్టంగా పెట్టుకున్న నయన బుజ్జి పాదాన్ని ముద్దాడి ఆమె పెదాలను తన పెదాలతో గాఢంగా పెనవేసి నయన కండిషన్కు తగ్గట్టు సున్నితంగా ఆమెను ఆక్రమించుకుని కాసేపటికి చిరు చెమటలతో అలసిన నయనను చూసి బెడ్ మీద వాలిపోయాడు నీల్. నీల్ గుండె మీద నయన తలపెట్టుకొని ఎప్పుడూ ఇలాగే ఉండొచ్చు కదా నీల్ అని అంటుంది నయన. కష్టం, అద్భుతాలు అప్పుడప్పుడు మాత్రమే జరుగుతాయి బేబీ డాల్ అని అంటూ నుదుటితో తన నుదుటికి డాష్ ఇచ్చి పడుకో ఇంకా అని అంటాడు నీల్. అని అంటూ నైనా కళ్ళు మూసుకుంటే బ్లాంకెట్ని కప్పి ఆమె నిద్రపోయే వరకు చూసి కింద పడిన షర్ట్ వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ కిందకి నడిచాడు నీల్. నయజ్ఞ కోసం చూసిన నీల్కు తండ్రి ఒక సైడ్, తల్లిని ఒక సైడ్కు నెట్టేసి మహారాణిల మధ్యలో ఇద్దరి మీద కాళ్ళు చేతులు వేసుకొని నిద్రపోతూ కనిపిస్తుంది. నవ్వుకున్న నీల్ తలుపు దగ్గరికి శబ్దం రాకుండా వేసి హాల్లోనే కూర్చున్నాడు నీల్. తన జీవితాన్ని నెమరు వేసుకున్నాడు నీల్.
చదువుతున్న వయసులోని బోలెడు గొడవలు, తండ్రి అంటే చాలా ప్రేమ. తండ్రిని చూస్తూ పెరిగిన నీల్కు గన్స్ మీద పిచ్చి కూడా పెరిగింది. చదువు అవ్వగానే తల్లి కోసం తన ఉనికిని దాచిపెట్టేశాడు నీల్. కానీ అనుకోని విధంగా యాక్సిడెంట్, తల్లి మంచానికి అంకితం అవ్వడం, మహేంద్ర గారు సీరియస్ కండిషన్ దాటుకొని బ్రతకడం, ఆసిఫ్ తండ్రి చనిపోవడం అతనిలోని కోపాన్ని, ఆవేశాన్ని తట్టిలేపాయి. అప్పటి నుంచి నయన తన జీవితంలోకి వచ్చేంత వరకు ఎక్కడా రాజీ పడలేదు. తల్లి దగ్గర మాత్రమే తన ఉనికిని దాచిపెట్టి స్మగ్లింగ్ నుండి గన్స్ ఎక్స్పోర్ట్ వరకు ఎదిగిపోయాడు నీల్. గోవా, ముంబై, చెన్నై నీల్ భాయ్ అంటే తెలియని వారుండరు. అలాంటిది ఒక్క చూపుతో నయన నీల్ను పూర్తిగా తన వైపుకి లాగేసింది. నయన రాకతో నీల్ రాతి హృదయంలో గులాబీలు పూచినట్టుగా అయ్యింది. రోజూ తల్లి తన సొంత కాళ్ళతో ఏ సపోర్ట్ లేకుండా నడుస్తోంది. నయన వల్లే తన తండ్రి తల్లి కలిసిపోయి ఆప్యాయంగా ఉంటున్నారు. ఆమె అల్లరితో అతన్ని నవ్వించింది, పిచ్చి చేష్టలతో కవ్వించింది కూడా. ఆమె కోసం ఆలోచించే చివరకు తన ప్రేమను కూడా దూరం చేసుకోవాలనుకున్న సమయంలో నయన పట్టుపట్టి మరీ నీల్ కోసం ఫైట్ చేసి నీల్ను పెళ్లి చేసుకుంది. నయన లేని జీవితం నీల్కు తానొక తెల్ల కాగితం మాత్రమే అని అనిపిస్తుంటే తనలో తానే నవ్వుకున్న Neel, love you infinity times baby doll అని, ఈ జన్మకి నీకే అని వాటర్ బాటిల్ తీసుకుని మళ్ళీ బెడ్రూమ్కి నడిచాడు నీల్. డీప్ స్లీప్లో ఉన్న నయనను డిస్టర్బ్ చేయకుండా పక్కనే కూర్చున్న నీల్ సికిందర్ చెప్పిన డీల్కు ముహూర్తం ఫిక్స్ చేయాలని ఆలోచిస్తాడు నీల్. నయనకు మంత్స్ దగ్గర పడితే ఆసిఫ్ ముంతాజ్తో కలిసి చెన్నైకే షిఫ్ట్ అవుతాడు. నీల్కు కోపం వస్తుంటే సారీ భాయ్, నేను మీ పక్కన లేకుండా ఉండలేను, అన్నింటికీ మించి హమారా చోటీ పటాక్ నయగ్నను విడిచి అసలే ఉండలేనని డిక్లేర్ చేసేస్తాడు ఆసిఫ్. అసహనంగా చూసిన నీల్ ముంతాజ్ను చూసి ఎలా ఉన్నావని అడిగితే మే టీకుం భయ్యా అని ముంతాజ్ అంటే నీల్ ఏంటిది వచ్చేసానని చెప్తున్నారు కదా, ఇంకెందుకు ఈ కోపం అని, భయ్యా నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను, పదండి లోపలికి. ఆసిఫ్ చెయ్యి ఒక చేత్తో ముంతాజ్ చెయ్యిని ఒక చేత్తో పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళింది నయన. కూతుర్ని ఎత్తుకొని తను కూడా అదే అసహనంతో లోపలికి నడిచాడు నీల్. ముంతాజ్ మధు గారి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటే నయన ఆసిఫ్తో మిస్ అయిన విషయాలన్నీ నాన్ స్టాప్గా సొల్లేసి ఆపకుండా చెప్తుంటే నిట్టూర్చి చూశాడు Neel. Daddy mummy always blah blah why అని క్యూట్గా అడుగుతుంది నయన. ఎందుకంటే మీ మమ్మీకి పిచ్చి కాబట్టి అని నీల్ అంటే అందరూ నవ్వితే నయన కోపంగా పొగలు కక్కుతూ చూస్తూ అందరి నీలా ముచ్చుమొహం వేసుకుని కూర్చుంటారా నరుస్తుంది నయన. ఏయ్ ఏంటే నోరు లేస్తోందని నీల్ కాస్త వాయిస్ పెంచితే భయపడిన నయన బెడ్రూమ్కు వెళ్ళిపోతుంది. నీల్ వెళ్ళు, అమ్మాయిని భయపెట్టకని మహేంద్ర గారు చిరుకోపంగా అంటే మహీతాత don't shout నయనను తీసుకుని బెడ్రూమ్కి కదిలాడు నీల్. ముంతాజ్ను రెస్ట్ తీసుకోమని గదిలోకి పంపిస్తారు మధు గారు. ఆసిఫ్ను తీసుకుని బయటకు వెళ్ళిపోయారు మహేంద్ర గారు. నీల్ వెళ్ళేసరికి బెడ్ మీద పడుకుంది నయన. కూతుర్ని కిందకు విడిచి పక్కనే పడుకున్న నీల్ వీపు మీద పెదాలతో రాస్తూ ఓయ్ బేబీ డాల్ అని నీల్ అంటే నీల్ వైపు తిరిగి నాతో మాట్లాడకు, ఈ మధ్య నువ్వు నన్ను చూసి ఎక్కువగా విసుక్కుంటున్నావు అని మూతి ముడిచి అంటుంది నయన. అలాంటిదేమీ లేదు నైనా అని బుగ్గ నిమురుతూ నయన బుగ్గకు ముద్దిస్తే బొమ్మలతో ఆడుకుంటున్న నయజ్ఞ క్లాప్స్ కొడుతూ ఏయ్ డాడీ మమ్మీ కిస్ ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు కూడా ఇవ్వు మమ్మీ అని అంటుంది దబాయింపుగా. అబ్బా కూతుర్లకి ఏదైనా పట్టుపట్టి సాధించుకోవడం అలవాటని గొనిగి నేను పెట్టనని నయన మెల్లిగా పైకి లేచి వెళ్తుంటే చేయి పట్టుకొని ఆపేసిన నీల్ బంగారం క్లోజ్ your eyes అని అంటాడు నీల్. ఓకే డాడీ అని నయజ్ఞ కళ్ళు మూసుకుంటే నయనను తన వైపుకు తిప్పుకొని ఇద్దరి పెదాలను కలిపేసిన నీల్ కింద పెదవిని కసుక్కున కొరికి దూరం జరిగాడు. నయన కోపంగా చూస్తుంటే కూతుర్ని ఎత్తుకొని కిందకు వెళ్ళిపోయాడు నీల్. నయన నీల్ వెళ్ళగానే మంట పెడుతున్న పెదవికి లిప్ బామ్ రాసుకుని కాసేపు తల్లితో కాల్ మాట్లాడి కడుపులో బిడ్డ విన్యాసాలకు నీరసంగా పడుకుండిపోయింది నయన. దివ్య పెళ్లికి నయన నీల్ నొప్పించి తీసుకుని వెళ్తే దివ్యకు నీల్ని చూసి కళ్ళు తిరుగుతాయి. వస్తాడని అసలు ఊహించని దివ్య పీటల మీద నుండి లేచి thanks for coming sir అని నయనను హత్తుకుంటే ఒసై మెంటల్, నువ్విప్పుడు పెళ్లి కూతురువే, ఇలా రాకూడదు, పోయి కూర్చోపో అని కసిరింది నయన. ఓకే మీరు కూడా కూర్చోండి సార్ అని వెళ్ళి పీటల మీద కూర్చుంది దివ్య. పెళ్లి తంతు జరుగుతుంటే చూస్తున్న నయనకు తమ పెళ్ళి గుర్తు రావడంతో నవ్వుతూ అక్షింతలు వేసి గిఫ్ట్ ఇస్తుంది. గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూసిన దివ్య డైమండ్ సెట్ కనిపిస్తే తన పెళ్లి ఖర్చుకు డబుల్ త్రిబుల్ ఉంటుందేమో దాని కాస్ట్. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి నయన ఇదెందుకు ఇంత కాస్ట్లీ వద్దని దివ్య కంగారుగా అంటే కాస్ట్ కాదు మీ ఫ్రెండ్షిప్ చూడు దివ్య అని నయనతో కలిసి భోజనం చేసి మెన్షన్కి వచ్చేశాడు నీల్. నయనకు మనసు దగ్గర పడితే నీల్ నయనను క్షణం కూడా విడవకుండా జాగ్రత్తగా చూసుకుంటాడు. గార్డెన్లో కూర్చొని తల్లితో తండ్రితో మాట్లాడుతూ కాఫీ తాగుతూ చూసిన నీల్కు నయజ్ఞ చెయ్యి పట్టుకొని నయనను నడిపిస్తుంటే మాటలు చెప్తూ వాకింగ్ చేస్తూ కనిపిస్తుంది నయన. మధు గారికి మనసంతా పైకి చెప్పలేని ఆనందంతో నిండిపోతే నీల్ చేతిని పట్టుకొని కిస్ చేసి thanks నాన్న నయనను ఇచ్చినందుకు అని నవ్వుతారు. నీల్ నవ్వితే మహేంద్ర గారు కూడా అవును నీల్, నయన ఒక అద్భుతంగా నీ జీవితంలోకి వచ్చింది, నీ మీద నాకున్న భయాలన్నీ తీసేసింది నీల్, నా కోడలు నిజంగా బంగారం అని మహేంద్ర గారు అంటూ ఉంటే ఇంకా నా వల్ల కాదని వచ్చి కూర్చుంటుంది నయన. ఈ జ్యూస్ తాగురా అని అంటూ మహేంద్ర గారు గ్లాస్ని కోడలు నోటి దగ్గర ఉంచితే సగం తాగి ఇంకా నాకు చాలు మామయ్య అని అంటుంది నయన మొహాన్ని వేలాడదీసుకొని. నీల్ ఇద్దరినీ కూడా చూస్తూ సాగిన పెదాలతో మామ్ టెంపుల్ అన్నావు కదా తీసుకువెళ్తాను పద అని అంటూ పైకి లేచాడు నీల్. నయన కూడా వస్తుంది నీల్ అని మధు గారు అంటే నయనను చూసి వద్దు నైనా టైర్డ్ అవుతావు, నెక్స్ట్ టైం తీసుకుని వెళ్తానని అంటాడు నీల్. నేనేమీ టైర్డ్ అవ్వను, తీసుకుని వెళ్ళు నీల్ అని నయన కార్ వైపు నడిస్తే నిట్టూర్చి కార్ను స్టార్ట్ చేస్తాడు నీల్. అందరి మధ్య క్యూలో నిలబడిన నయనం చూసి ఏయ్ క్యూలో వద్దు పద అని అంటాడు నీల్. దేవుని దగ్గర అందరూ సమానమే, నువ్వు వెళ్ళు అని కూతురుని తీసుకొని నిలబడింది నయన. అవును నాన్న, దేవుడి దగ్గర ఏ తారతమ్యం ఉండకూడదు, ఆయనకు అందరూ సమానులే, నేనున్నాను కదా నువ్వు వెళ్ళు అని నయన వెనుక నిలబడ్డారు మధు గారు. నిట్టూర్చిన నీల్ నయనను కోపంగా చూసి కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. దర్శనం చేసుకుని వచ్చేసరికి అర్ధగంట అయితే నయన నుదుటి మీదే కాకుండా కూతురు నుదుటి మీద కూడా ఉన్న మూడు కుంకుమ బొట్లను విసుగ్గా చూస్తూ కారును స్టార్ట్ చేశాడు నీల్. నీల్ డాడీ నీ కూడా అని అంటూ నయజ్ఞ తన చిట్టి చేతి పిడికిట్లో దాచిన కుంకుమ చూపిస్తే నయన నీల్ పెట్టించుకుంటాడా లేదా అని ఉత్కంఠగా చూసింది. నీల్ కారు స్లో చేసి సీట్ బెల్ట్ తీసి నయజ్ఞ ముందుకు తలను వంచాడు నవ్వుతూ. నయన కళ్ళు పొడుచుకొని ముందుకు వస్తే అది చూసి నయజ్ఞ కుంకుమ పెట్టి సో గుడ్ డాడీ అని అంటూ వేలును చూపిస్తూ నవ్వేస్తుంది. నీల్ నవ్వుతూ కూతురు బుగ్గకు ముద్దిచ్చి కార్ని స్టార్ట్ చేస్తూ బ్యాక్ సీట్లో తనని అమితాశ్చర్యంగా చూస్తూ ఉన్న నయనను చూసి కళ్ళెగరేశాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల జీవితాల్లో అన్నీ సంతోషాలేనా? నయన డాన్ వృత్తిని మానేయమంటే కూడా నీల్ మానకుండా తన వృత్తిని కొనసాగిస్తూనే ఉన్నాడు కదా. మరి నీల్ మారలేదు, ఇంకా అలాగే ఉన్నాడని నయనకు తెలిస్తే ఏం జరగబోతుంది? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.